ఒక స్త్రీ పురుషుణ్ణి ఆకర్షించడానికి చాలా సులువుగా సునాయాసంగా చేయగలదు. ఎందుకంటే ప్రకృతి స్త్రీలకు ఆకర్షించే శక్తిని ఇస్తుంది. అది లోకానికి మరొక తరాన్ని సృష్టించడానికి. కానీ ఇక్కడ కేవలం పురుషుడు ఒక్కడే స్త్రీలకు ఆకర్షితుడు అవుతాడు అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే పురుషుడు కన్నా స్త్రీలలో శృంగార కోరిక ఎక్కువగా ఉంటుంది. కనుక స్త్రీలు శృంగార భావోద్వేగాలను కలవారై ఉంటారు. వీరిలో కొంతమంది శృంగార కోరిక కలిగి ఉండి నెమ్మదిగా ఉంటారు. ఒకవేళ మాట్లాడితే నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటారు. ఎందుకంటే వారి మనసులో ఉన్న కోరిక వలన పురుషులకు ఆకర్షితులై సిగ్గుపడుతూ ఉంటారు. మరికొందరి స్త్రీలు పురుషులయందు ఆసక్తి లేనట్టు ప్రవర్తిస్తారు. కానీ వారు పురుషులతో స్నేహం చేస్తారు. సహజంగా చూస్తే కొందరు స్త్రీలు ఎక్కువ శృంగార కోరికను కలిగి ఉంటారు.